రాక్షసోగణ భోజనము బాగా గుర్తుపెట్టుకోండి, రాక్షసోగణ భోజనము. ఇది ఎటువంటి వాళ్ళకంటే కొంతమంది పరమ మేధావులు ఉంటారన్నమాట. భైరవుడు, యక్షుడు, రాక్షసుడు మరియు ఇంకా ఏదో ఆ యక్షిని అవి ఇవి అని చెప్పేసి వీళ్ళు జంతువులను బలి ఇస్తారన్నమాట. వీళ్ళకి ఎటువంటి శిక్ష ఉంటుంది అంటే ఆ నరకంలో చూడండి, వీళ్ళని నరికేసి ఆ మాంసాన్ని వండుకు తింటారు. తిని బాగా ఆనందంగా వాళ్ళు డ్యాన్సులు చేస్తారనమాట. ఇప్పుడు మనం కదా దేవ ఇది రాక్షసులకు బలి ఇచ్చినాం, భైరవునికి బలి ఇచ్చినాం, ఇంకొకరికి బలి ఇచ్చినామని బాగా ఎలా బలిస్తాం చెప్పండి? మనం బాగా వాటికి పులాలు వేస్తాము, బాగా టప్పుట్లు కొట్టుకుంటూ పోతాం కదా, బాగా బ్యాండ్ బాజాతో వెళ్ళి వధిస్తాము. సేమ్ వీళ్ళకు కూడా అదే శిక్ష. వీళ్ళని కూడా అలాగే తీసుకువెళ్తారు, నరుకుతారు, ఆ భోజనాన్ని వాళ్ళు వండుకొని తింటారు. బాగా వాళ్ళు కూడా తై తక్క తై తక్క అని డ్యాన్సులు చేస్తారు. ఇది చాలా భయంకరమైన శిక్ష.